ఓకే, విజయనగరం జిల్లా వ్యాప్తంగా చూస్తే చెరువుల్ని చెరబట్టారు కబ్జాదారులు. వందలాది చెరువులను ఆక్రమించుకున్న అక్రమార్కులు ఇష్టం వచ్చినట్లుగా నిర్మాణాలు చేపట్టారు. చెరువులో బఫర్ జోన్, ఎఫ్టీఎల్లను పట్టించుకోకుండా చెరువు భూమిని ఆక్రమించుకుని అమ్మేసుకుంటున్నారు. తక్కువ ధర వస్తోందని కొనుగోలు చేసిన అమాయకులు నష్టపోతున్నారు. విజయనగరం నడిబొడ్డున అధికారుల అండదండలతోనే చెరువుల ఆక్రమణ జరుగుతోందంటోన్న స్థానికులతో మా ప్రతినిధి స్పెషల్ ఇంటర్వ్యూ చూద్దాం.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో చెరువులు అయితే కబ్జాకైతే గురవుతున్నాయి. ప్రస్తుతం కబ్జా పరంపర కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే విజయనగరం పట్టణంలో కొన్ని ప్రధాన చెరువులు అయితే ఉన్నాయి. ఆ చెరువులు పూర్తి స్థాయిలో వెంచర్లుగా ఏర్పడాయి. ప్రస్తుతం కొంతమంది ఎవరైతే రియల్ ఎస్టేట్ హోల్డర్స్ ఉన్నారో అలాగే వాళ్ళకి రాజకీయ బలం అండదండలు ఉన్న నేపథ్యంలో ఈ చెరువు గర్భాలను ఆక్రమించి పూర్తి స్థాయిలో వెంచర్లుగా మార్చి ఫ్లాట్లుగా వేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఎన్ని చెరువులు ఉన్నాయి, అసలు ఎన్ని చెరువులు కబ్జాకు గురయ్యాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. hmtv నిర్వహిస్తున్నటువంటి చెరువు గుండె చెరువు కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఏదైతే చెరువు పరిరక్షణ సమితి ఉత్తరాంధ్ర రాష్ట్ర అధ్యక్షులైతే ఈశ్వర్ ప్రసాద్ గారు ఉన్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు విజయనగరం జిల్లాలో ఏ మేరకు చెరువులు కబ్జాకు గురవుతున్నాయి, విజయనగరంలో ఉన్నటువంటి చెరువులు ఎన్ని ఉన్నాయి, అసలు ఏంటి సార్, అసలు దీని మీద ఎటువంటి ఉద్యమాలు మీరు చేశారు, ఏంటి అసలు?
నమస్కారం అండి. ముందుగా మీకు hmtv గారికి ధన్యవాదాలు. విజయనగరం ఉమ్మడి జిల్లాలో సుమారుగా తొమ్మిది వేల చెరువులు ఉన్నాయండి. ఇందులో ఉమ్మడి జిల్లాకి సంబంధించి పార్వతీపురం మన్యం జిల్లాకి తీసుకున్నట్టయితే రెండు వేల మూడు వందల చెరువులు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నాయండి. విజయనగరం జిల్లాకు వచ్చినప్పటికీ అంటే ఉమ్మడి జిల్లాలో తొమ్మిది వేల చెరువులు కనీసం మనకి ఇప్పుడు మేము పెట్టిన ఆర్టీఐ యాక్ట్లు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న మొత్తం తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వీటన్నిటి మీద కూడా మేము మేము పరిశీలన చేసినట్టయితే ఇప్పటికి నాలుగు నుంచి ఐదు వేలు చెరువులు మాత్రమే కనిపిస్తున్నాయండి. సుమారుగా నాలుగు వేల చెరువులు కనిపించట్లేదు ఇక్కడ. వీటి మీద మేము ప్రత్యక్షించి మేము నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నామండి. ఈ నాలుగు సంవత్సరాల్లో మాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ విజయనగరం జిల్లాలో టౌన్లోనే సుమారుగా ఎనభై చెరువులు ఉంటే కనీసం మనకు చూడటానికి ముప్పై చెరువులు కూడా లేవండి. అంటే ఇప్పటికి మనకి యాభై చెరువులు కబ్జా అయిపోయాయి. అధికారులు కొమ్ము కాసటం వల్ల మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉత్తరాంధ్ర చెరువుల్లోకి సంబంధించి అన్నిటికీ సంబంధించి పాలకులు అధికారులు కుమ్మక్కై ఈ చెరువులు పూడ్చివేశారు. మనకి సంబంధించినంత వరకు జలజీవరాశులకు సంబంధించి పశుపక్షాదులకు సంబంధించి ఎంత అవసరం నీరు అనేది మనందరికీ తెలుసు. మన మనం బతు బతుకు కోసం జలజీ జలజీవనం లేకపోతే మనం నోయిడాలో చూసాం. నోయిడాలో స్కూల్స్ సెలవు ఇచ్చిన పరిస్థితి వచ్చింది వాటర్ లేక. మరి బెంగళూరు చూస్తున్నాం, నాలుగు రోజులకు ఒకసారి స్నానం చేస్తున్నారు అక్కడ ఉన్న అపార్ట్మెంట్లలో. వీటి మీద మేము కోర్టు కూడా వెళ్ళడం జరిగిందండి. కొండల అగ్రహారంలో సర్వే నెంబర్ నూట పద్నాలుగు బై ఆరులో కోర్టుకి వెళ్తే కోర్టు మాకు చెరువులో ఈ పట్టాలు ఇవ్వకూడదని చెప్పేసి జడ్జిమెంట్ తీర్పు వచ్చిన తర్వాత ఆరు నెలల పాటు ఆరు నెలల్లో అది ఖాళీ చేయించే అధికారం ఆర్డీఓకి వాళ్ళకి ఇస్తే వాళ్ళు కనీసం ఇంతవరకు కూడా ఇప్పటికి సంవత్సరం అవుతుంది దాని మీద కనీసం యాక్షన్ తీసుకోలేదు. ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పాల్సింది ఒకటి ఏంటంటే అండి, దీని మీద చెరువుల మీద కాపాడటం కోసం వాచ్ డాగ్ కమిటీ అని చెప్పేసి ఒక జీవో ఒకటి వచ్చిందండి, మూడు వందల ఎనభై ఆరు జీవో. ఆ జీవోలో ఈ వాచ్ డాగ్ కమిటీలో ఎవరెవరు ఉంటారనేది మా దగ్గర ఆ జీవో కాపీ కూడా తీసుకొచ్చామండి. అలాగే మన పెద్ద చెరువుని తీసుకోండి, హైకోనేరుని తీసుకోండి, ధరంపూర్ రోడ్లో అక్కడున్న ఆ చెరువుని తీసుకోండి, ఇవన్నీ ఎట్లా ఉన్నాయో మనందరికీ తెలుసు. దయచేసి ఇప్పటికైనా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి ఒకటే చెప్తుంది, ఏ చెరువు కబ్జా జరిగినా సరే చూస్తూ ఊరుకో మేము. ముఖ్యంగా అధికారులకి అలాగే పాలకులకు కూడా మేమైతే అవసరమైతే కోర్టుకెళ్ళి మీ మీద ప్రాసిక్యూషన్ కూడా వెనకాడబోమని చెప్పేసి మేము ఈ సందర్భంగా hmtv ద్వారా మీ అందరికీ కోరడం జరుగుతుంది.
మరోవైపు మనతో స్థానికులు అయితే ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీ కోకపేట సంబంధించేటువంటి ఈ చెరువు ఆ విస్తీర్ణం ఎంత, అసలు ఈ చెరువుని వెంచర్లుగా మార్చడం మీరు అడ్డుకోవడం, అధికారులకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేశారు, అసలు అధికారుల వైఖరి ఏ విధంగా ఉంది, మీరు భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయం తీసుకొని ఈ చెరువు ఆక్రమణలు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తారు?
విజయనగరం ముప్పై ఎనిమిదో డివిజన్లో గోకపేట ఏరియాలో చెరువు కబ్జా అయింది. అది దాదాపు నాలుగు సంవత్సరాలు ముందు నుంచి కబ్జా గురైంది. అక్రమంగా చెరువు, ఈ చెరువును నమ్ముకొని చుట్టుపక్కల ఉన్న రైతులకి ఈ చెరువు నీరే ఆధారం. దీన్ని నాలుగున్నర ఎకరాలు కబ్జా చేశారు, ఈ చెరువునే కబ్జా చేశారు. చెరువుని ఆధారంగా చేసుకొని రైతులు ఉన్నారు మెయిన్. వీటి వీటి చెరువును కబ్జా చేసేయడం వల్ల వాళ్ళకి ఎంత లాస్. ఇంకోటి ఏంటంటే వర్షం వరద ముంపులు రావడానికి కూడా ఇవి ఈ వాటరు చెరువులు లేక వర్షం నీరు చెరువులో చేరుతాయి. ఈ చెరువులు కబ్జా చేసేస్తే ఇళ్ళల్లోకి వచ్చి అదే వరద ముంపులు అదే వరద ముంపులు గురవుతాయి. దీనికి ఏంటంటే అధికారులకు కూడా వినతి పత్రాలు అందించడం జరిగింది నాలుగు సంవత్సరాల నుంచి. దీన్ని ఏంటంటే ఇప్పుడున్న అధికారులు కూడా స్పందించాలని కోరుతున్నాం.
స్థానికంగా ఇన్ని ఎన్నిసార్లు మీరు ఎవరైతే కబ్జాకు చేస్తున్నారో వాళ్ళకి ఎటువంటి విధంగా మీరు చెప్పారు, అసలు ఇక్కడ వెంచర్లు వేయకూడదు కానీ ఏం కానీ, వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన వచ్చింది? భవిష్యత్తులో ఇక్కడ వెంచర్ ఏర్పాటు చేసిన తర్వాత మీ చెరువు ఏదైతే ఉంది, చెరువు గర్భం పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైంది, ఇక్కడ స్థానికంగా ఉండే పరిస్థితి ఏంటి, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది ఏంటి మీ పరిస్థితి?
నేను ఇక్కడ స్థానికంగా గోకపేటలో నివసించుతున్నాను. మా పూర్వీకులు, అంతకుముందు పూర్వీకులు వాళ్ళందరూ కూడా ఇది మహారాజా వారి ఇనాము కింద మా ఎస్సీ వాళ్ళకి ప్రత్యేకించి మాకు ఇచ్చిన చెరువు కింద భాగం అండి ఇది. తర్వాత ఈ ఈ చెరువు దిగువన దుప్పాడ, ఇప్పుడు ప్రస్తుతం పిలువబడుతున్న బొబ్బాదిపేట, మా గ్రామం అంతా కలిపి మేమంతా సేద్యం చేసుకునేవారు. అలాంటి చెరువుని ఈరోజు ఒక నాలుగు సంవత్సరాలు, సుమారుగా నాలుగు సంవత్సరాల క్రితం దీన్ని దీన్ని ఆక్రమణ అనండి, కబ్జా అనండి, ఏదైతే అనండి, మొత్తాన్ని కబ్జా కిందకి వెళ్ళిపోయింది అనమాట. అది దాని విషయమే మేము అనేక సార్లు కలెక్టరేట్కి వెళ్ళి స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రాలు సమర్పించుకున్నాం.
మొత్తం మీద ఏదైతే విజయనగరం పట్టణంలోనే ఈ పరిస్థితి ఉంటే గ్రామీణ ప్రాంతాలు ఏ విధంగా ఉంటుందనేది అంచనా వేసుకోవచ్చు. మరోవైపు విజయనగరంలో ప్రధానంగా చూసుకుంటే కనుక రైతు వారికి సంబంధించి పంట పొలాలకి నీరందించే చెరువులు అధికంగా ఉన్న నేపథ్యంలో ఈ చెరువులను అప్పట్లో విజయనగరంకి మరోవైపు చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఎందుకంటే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి చెరువులు మరి ఎక్కడా ఉండవని చెప్పేసి ఒక నానుడైతే ఉంది. ప్రధానంగా చూసుకుంటే కనుక అప్పుడు ఈ కోట నిర్మించడానికి అనేకమైనటువంటి చెరువులు మట్టి కోసం చెరువులు తవ్వారు. అయితే ఆ చెరువుల్ని ఇప్పటికీ కూడా పొలాలు తమ పంట పొలాలకి ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి ఈ చెరువులని పూర్తి స్థాయిలో ఇలా కబ్జాలు చేసి వెంచర్లుగా మార్చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టిన సంబంధిత నగరపాలక సంస్థ ఎవరైతే కార్పొరేషన్ అధికారులు ఉన్నారో పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. గత పలుమార్లు కలెక్టర్కి కావచ్చు, ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇంకా యథేచ్ఛగా ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతుండటంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో చెరువులు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి.
రైట్, మొత్తానికి ఇది ఓవరాల్గా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాలుగా విడిపోయినప్పటికీ దాదాపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ఆరు వేల ఐదు వందల పైచిలుకు చెరువుల్లో ప్రతి చెరువు ఆక్రమణకు గురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇటు విజయనగరం జిల్లాలో చూసుకున్నా కూడా తొమ్మిది వేల పైచిలుకు చిన్న పెద్ద చెరువులు కూడా ఆక్రమణకు గురయ్యాయనే ఒక ఆవేదన అక్కడ కనిపిస్తోంది. సో రెండు ప్రాంతాల్లో సిమిలర్గా చూసుకుంటే కనుక రాజుల కాలంలోనే సాంకేతికత లేని రోజుల్లోనే నీటి వనరులను కాపాడాలనే ఒక లక్ష్యంతో ప్రజలకు నీటి సమస్య, జలానికి సంబంధించి ఎలాంటి భవిష్యత్తులో సమస్యలు ఉండకూడదనే ఉద్దేశంతో నిర్మాణాలు చేపడితే వాటిని ఈరోజు మనిషి స్వార్థం కోసం వాడుకుంటున్నాడు. చెరువుల్ని, సాగునీటి వనరులు ఏ రూపంలో ఉన్నా కూడా వాటిని ఆక్రమించేసి కబ్జా చేసి వాటిని పూర్తిగా ఒక అభివృద్ధి పేరిట లేకపోతే అక్రమార్కుల ఆక్రమణ పేరిట కూడా చెరబడుతున్న సిచ్యువేషన్ ప్రతి జిల్లాలో కూడా.